ఎంత.
కట్టలు తెగిన jr ఎన్టీఆర్ కోపం. యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. మనిషి ఎప్పుడు చాలా శాంతంగా ఉంటాడు. ఎప్పుడూ చాలా ప్రశాంతంగా ప్రతి ఒక్కరిని ఉంచడానికి మాత్రమే ట్రై చేస్తూ ఉంటాడు. అందరిలో నవ్వులు చూడడానికి ఎప్పుడు ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఇక అది మాత్రమే కాకుండా అభిమానులని ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేస్తూ తన వంతు సహాయాన్ని చేస్తాడు. అలాంటి యంగ్ టైగర్ jr ఎన్టీఆర్కి కోపం వస్తే ఎలా ఉంటుందో ఎవరైనా ఊహించగలరా? అయితే మరి అలాంటి సంఘటన ఇప్పుడు జరిగిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఇంతకీ విషయం ఏంటంటే, సినీ ఇండస్ట్రీ వర్గాల్లో ఎన్నో ఒడిదుడుగులు ఉంటాయి. హీరో కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, అలాగే డైరెక్టర్స్ కానీ, ఇలా చిత్ర బృందం అంతా కూడా ఒక సినిమా రిలీజ్ చేసేటప్పుడు ఎంత టెన్షన్గా ఉంటారో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఆ సినిమా రిలీజ్ అయి ఎలాంటి కలెక్షన్స్ని రాబడుతుంది, ఎలా రికార్డ్ స్థాయిని పెంచుకుంటుంది, బజ్ క్రియేట్ ఎలా అవుతుంది అంటూ ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఎవరో ఆకతాయిలు ఈ సినిమా నడవదు, ఇక ఇంతే సంగతులు అని మాట్లాడడంతో వారు పడే ప్రెషర్ అంతా ఇంత కాదు. ఈ నేపథ్యంలోనే ఈ విషయాల్ని గమనించినటువంటి యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ తన కోపాన్ని వెల్లడించారు. ఒక సినిమా చూడాలి అంటే ప్రేక్షకులు మాకు డాక్టర్లు, మేమందరం కూడా పేషెంట్స్. కాబట్టి ప్రేక్షకులు సినిమా చూసి మాకు ఎలా ఉందో చెప్తే కానీ మేము ప్రశాంతంగా ఉండలేము. మరి అలాంటిది మధ్యలో ఉన్నటువంటి ఆకతాయిలందరూ కూడా సినిమాపై అనవసరమైన కామెంట్స్ చేస్తూ పేషెంట్స్ లాంటి మా చిత్ర బృందాన్ని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటూ jr ఎన్టీఆర్ చాలా క్లారిటీగా చెప్పడంతో ప్రతి ఒక్కరూ ఎంతగానో ఆలోచనలో పడ్డారు. మొత్తానికైతే సినీ ఇండస్ట్రీపై జరుగుతున్నటువంటి ఈ వ్యాఖ్యలపై jr ఎన్టీఆర్ కోపం మాత్రం కట్టలు తెగిపోయిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు.